ప్రాజెక్టులు కట్టిర్రు మీరు? ఒక రకంగా చెప్పాలంటే అతి చిన్న సామాన్యమైనటువంటి ఒక కుటుంబాల కోసం మాట్లాడుకుంటే ఇందిరా ఆవాస్ కింద మీరు కొన్ని ఇండ్లను కేటాయించారు. కేంద్ర ప్రభుత్వం కొంతమందికి ఇండ్లను కేటాయించింది. ఇవాళ నిజంగా మీరు ఇన్ని సంవత్సరాల కాలంలో తెలంగాణకి ఎన్ని ఇండ్లు ఇచ్చారు? ముద్రా లోన్లు ఎంతమందికి ఇచ్చారు? ఒకసారి చెప్పండి. ప్రధానమంత్రి గారు ఇవాళ చాలా గొప్పగా మాట్లాడతాడు, ఆయన రేడియోలలో మాట్లాడుతుంటాడు, టీవీలలో మాట్లాడుతుంటాడు. ఈయనకి ఇట్లా మాట్లాడే మైక్ పట్టుకొని మైక్ దొరకంగానే మాట్లాడేటువంటి సోకు పాపము ఈ మోదీ గారికి ఉన్నది. బ్రహ్మాండంగా మాట్లాడతాడు, కానీ మాటలే ఉంటాయి కానీ చేతలు ఉంటాయి. నానబెడతనే ఉంటాడు దీన్ని. నానబెట్టుడు, పబ్బం గడుపుడు, ఇంతకు మించి చేసేది ఏం లేదు. కాబట్టి ఇవాళ రాష్ట్రంలో ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం ఒక రకంగా చెప్పాలంటే ఇవాళ నయా పైసా పని చేయలేదు. కానీ సిగ్గుసేటైన విషయం ఏంటంటే మరి కేంద్ర మంత్రులుగా ఉన్నటువంటి మన రాష్ట్రానికి చెందినటువంటి వాళ్ళు మరి ఆడ పోయి ఏం చేస్తున్నారా? మీరు ఏం చేస్తున్నారు? పోయి ఆయన కాళ్ళకు దండం పెడుతున్నారు, దండం పెట్టి దండలు వేసుకొచ్చుకుంటారు. అంతకు మించి మీరు చేసేది ఏం లేదు. గిది వడగొట్టుకొచ్చినాం, గిది చేసుకొని వచ్చినాం, మీ మంత్రిగా ఉన్నటువంటి హాయంలో తెలంగాణకు గిది తీసుకొచ్చినాం అని చెప్పి ఓ శిలాపలక చూపిస్తారా? లేకుంటే గిది తీసుకొచ్చినామని చెప్పి మేము గిన్ని నిధులు తీసుకొచ్చినామని ఏమైనా చెప్పగలుగుతారా?